ఇక సింగపూర్ లో ఏపీ సీఎం చంద్రబాబు బృందం సెకండ్ డే టూర్ డీటెయిల్స్ చూద్దాం. ఇవాళ ఎయిర్ బస్, హనీవెల్, ఎవర్వోల్ట్ ప్రతినిధులతో ఆయన సమావేశం కాబోతున్నారు. నగరాల అభివృద్ధి, క్రీడలు, పోర్ట్ ఆధారిత పరిశ్రమలపై సంస్థల ప్రతినిధులతో పాటు సంస్థల అధిపతులతో కూడా భేటీ కాబోతున్నారు. ట్రెజరీ బిల్డింగ్ లో సింగపూర్ వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి డాక్టర్ టాన్ సీ లెంగ్ తో భేటీ అవుతారు సీఎం. ఈ మీటింగ్ లో విద్యుత్, సైన్స్ అండ్ టెక్నాలజీ, పారిశ్రామిక సహకారంపై చర్చిస్తారు. ఆ తర్వాత ఎయిర్ బస్ సంస్థ ప్రతినిధులు కృతివాస్, వెంకట్ కట్కూరితో సమావేశమవుతారు. అనంతరం హనీవెల్ సంస్థ ప్రతినిధులతో సీఎం చంద్రబాబు భేటీ అవుతారు. బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో కార్మిక శక్తిని పెంచే అంశంపై చర్చిస్తారు. ఆంధ్రప్రదేశ్లో క్రీడల అభివృద్ధి ప్రణాళికలు అనుసంధానించే అంశంపై ఈ టూర్లో దృష్టి సారించారు సీఎం చంద్రబాబు. దీనికి సంబంధించి ఇవాళ మీటింగ్స్ ఉన్నాయి. ఇవాళే టుయాస్ పోర్ట్ సైట్ లో పర్యటించనుంది సీఎం చంద్రబాబు బృందం. ఆంధ్రప్రదేశ్లో పోర్ట్ ఆధారిత పారిశ్రామిక అభివృద్ధిపై ఫోకస్ పెట్టింది ఏపీ బృందం. సాయంత్రం సింగపూర్ బిజినెస్ ఫోరం నిర్వహించే రోడ్ షోకు హాజరు కాబోతున్నారు సీఎం చంద్రబాబు. ఇక సింగపూర్ అంతర్జాతీయ పెట్టుబడిదారుల సమక్షంలో రాష్ట్ర అభివృద్ధి ప్రణాళికలపై ప్రసంగించబోతున్నారు. ఇవాళ అదానీ పోర్ట్స్ ఎండీ కిరణ్ అదానీతో ప్రత్యేకంగా భేటీ కాబోతున్నారు సీఎం. రాష్ట్రంలో పోర్టుల అభివృద్ధి, పెట్టుబడులపై ఇరువురు చర్చిస్తారు.